Hello cuties, welcome to Kotha Parichayam. So ఇవాళ మన కొత్త పరిచయంలో నేను మా ఊరికి ఆల్రెడీ నా ENGAGEMENT పనుల కోసం వచ్చేసాం కాబట్టి ఊర్లోనే కదా ENGAGEMENT. సో అందుకనే చాలా వర్క్స్ ఉన్నాయి అబ్బా. సో అవన్నీ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంటికి పెయింట్ కూడా వేయాలి అండ్ ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి, అక్కడ డెకరేషన్ వర్క్స్ అన్నీ చూసుకోవాలి. బట్ నేనేంటంటే అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. సో ఎందుకంటే మెమరబుల్ ఉండాలి అన్ని డేస్. సో ఇప్పుడైతే వెళ్ళి ఫంక్షన్ హాల్కి వెళ్దాం అండ్ తర్వాత మనం వర్క్స్ చాలా ఉన్నాయి మా ఇంట్లో వాళ్ళతో పాటు అన్నీ చూపించేస్తారండి.
హలో, కింద చాలా పనులు ఉన్నాయి, రండి.
ఎస్, మేడం అంటున్నారు కదా, షీజ్ our ఏమంటారు పని మనిషి.
చాలా పేరుకి నేను పని మనిషి, కానీ పని అంతా ఇదే వేసుకుంటుంది.
అంటే ఏంటంటే నా కోసం వచ్చి ENGAGEMENT పని చేస్తానని చెప్పి వీళ్ళు నాతో పని అంతా చేపిస్తున్నారు గైస్. ఇది ఎక్కడైనా
మేము guest friends, only guest. Okay, ENGAGEMENTకి వచ్చి అక్షింతలు వేసి భోజనం చేసి వెళ్ళిపోతాం.
చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది కదా మా చెల్లి. సరే అండి, వెళ్ళి మన ఇల్లు చూసేద్దాం. అండ్ ఇదంతా ఏంటంటే మా ఇంటి బయట, I mean ఇంటి పైన మిద్దె పైన చాలా బాగుంటుంది, నాకు భలే ఇష్టం. ఈవినింగ్ టైంలో మాత్రమే. అబ్బా ఎండాకాలంలో ఎండలతోటి సావు బుద్ధి అవుతుంది అట్లా ఉంటుంది. బట్ ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది, గ్రీనరీ అంతా. చూసారా, ఇదంతా మా ఇంటి చుట్టూతలా ఉండింది. సో ఇది చూడండి ఎంత బాగుంది కదా, అచ్చు మూవీలో చూపించినట్టు కేరళ సైడ్ మూవీస్ లో ఉంటది చూడండి, సేమ్ వెనకాతల అలానే ఉంటది.
నేను కూడా ఫ్రెండ్స్
బాగుంటుంది, చాలా బాగుంటది, గ్రీనరీ చాలా బాగుంటది మా ఇంటి సైడ్.
ఎగ్జైట్మెంట్తో హైదరాబాద్ నుండి మా అక్క ENGAGEMENT, మా అక్క ENGAGEMENT అని చెప్పొచ్చాం. కానీ తీరా ఈడకు వస్తే పనులన్నీ మేమే చేయాల్సి వస్తుంది. మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలా? ఒక పర్సన్, చాలా స్పెషల్ పర్సన్ ఒక పని చేస్తున్నారు. అదేంటో మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ తిరగండి ఒకసారి. రిబ్బు ENGAGEMENT girl పాపం పనులన్నీ వేసుకుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు.
చూసారా, నా ENGAGEMENTకి వీళ్ళు వచ్చి నాతోనే పని చేపిస్తున్నారు. ఈ గాడిదలు ఇద్దరు తిరుగుతూ ఉన్నారు. పాపం మా అక్క పని చేస్తుంది, మా ప్రేమ. నేను మాత్రం ఏం చేయట్లేదు.
నేనే ఫ్రెండ్స్.
ఎస్ షీజ్ అనమాట. అంటే ENGAGEMENTకి అందరు ఈ స్టోరేజ్ అంట, ఈ చిన్న దాన్ని ఎవరన్నా స్టోరేజ్కి పెడతారా?
కాదు, ఇందులో వేసాను, మిగిలిన అందులో పెట్టాను.
ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మేము యాక్చువల్గా ఇక్కడ డీమార్ట్ చాలా దూరంలో ఉంటుంది, భీమవరంకి వెళ్ళాలి. మా ఇంటి దగ్గర నుంచి 30 కిలోమీటర్స్ 35 ఉంటుంది. అందుకనే హైదరాబాద్ నుంచి ఇంత సంతంతా నేను మోసుకొని వచ్చాను అనమాట. సో వాటిని ఇప్పుడు మొత్తం చేస్తున్నాం. బయటకు వెళ్ళి చూడండి మా డాడీ ఎంత కష్టపడుతున్నాడో పాపం, మా అమ్మ కూడా. వీళ్ళు మాత్రం ఏం చేయలేము.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పసుపు, ఇవి డబ్బాలు వీళ్ళు వేస్తున్నారు ఈ డబ్బాలు. ఇది మా ఫ్రిడ్జ్.
ఇవి మా అమ్మ మా కోసం సబ్జాస్ నానబెట్టింది.
దానికి మెంటలెక్కింది.
మా అమ్మ చూడండి, మేము డబ్బాలు దిగిపోతున్నారు, కొత్తిమీర కూడా దీంట్లోనే వేసింది. మా అక్క ఇవి కూడా కొనుక్కొచ్చింది, హైదరాబాద్ నుండి తెచ్చింది డబ్బాలు.
అవి డబ్బాలు కాదు, ఎక్స్క్యూజ్ మీ, మగ్గులు. మగ్గులు ఏడన్నా అవసరమే ఉంటుందిగా.
కానీ హైదరాబాద్ నుండి తేవడం స్పెషల్ ఫ్రెండ్స్.
హైదరాబాద్ మగ్గులు వాడదామని.
ఈమె తింటుంది చూడండి, అవి చాలా చాలా ఎమ్మీ అండ్ స్పెషల్. మా అమ్మ మా కోసం చేసింది.
మామిడికాయ, ఎండబెట్టిన మామిడికాయ
అవి రీలు మీకు రీల్లో చేసి చూపిస్తాం ఏంటో.
అమ్మా అమ్మా అమ్మా, ఇందాక నేను తిన్నగా అవి కొన్ని చిన్న గిన్నెలు వేసిందా?
ఈమె మా పెద్దక్క, ఈమె చిన్నక్క, పిల్లలు. ఇదంతా హంగామా. మీకు బయట మా అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇందులో జాగ్రత్త తాగుతారా?
వద్దు,
ఇందులో
మా అమ్మమ్మ తిట్టింది మా పిన్నిని, అందుకే మాట్లాడట్లేదు.
పనేం చేయట్లేదని తిట్టింది ఫ్రెండ్స్.
బట్టలు బట్టలు ఎప్పుడు తీద్ది.
మా డాడీ చూపియకు,
తాత ఉన్నాడా లోపల?
కింద మా డాడీ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరు చాలా బిజీగా ఉన్నారు.
మా పిన్ని తప్ప.
నేను ఇంకా చాలా బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్. అందరికీ ఎవరి పని వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు లేదా చూసే బిజీ పర్సన్ నేను.
ఇప్పుడు దా మా పిన్ని ఓవర్ యాక్షన్ చేసింది కదా గాయస్, ఇప్పుడు మా అమ్మమ్మ తిట్టింది, నోరు మూసుకుని తీస్తుంది బట్టలు.
ఉన్నారమ్మా. అటు వెళ్ళి మాకు చెప్పులు వేసుకుని వెళ్ళు. వెనక్కి వెళ్ళి మాకు ఇక్కడ లోపల
లేకపోతే రెచ్చిపోయింది ఇప్పుడు దాకా.
పవిత్ర ఆపుతావా?
రెండు రూముల్లో చూడు.
ఒక్క పని సరిగ్గా చేయదు.
అసలు పనేం చేయడా?
ఏంటి అవి మర్చిపోయింది.
అది ఆరలేదు.
కోసం తెచ్చుకున్న పని మనుషులు గాయస్, అంటే ENGAGEMENT కోసం పని కోసం వచ్చారు.
ఇక్కడ నీళ్ళేవా? ఏ నీళ్ళేమో రావేనా?
నీలేమన్నావు కదా నువ్వే.
నీళ్ళే అంటే కడగడానికి వెయ్యి ఇందులో నీళ్ళు.
నేను వస్తున్నా.
వాటర్ తీసుకురావా కొంచెం, మేము రిచ్ పని మనుషులం. ఓకే
పని చేయండి చేయండి.
ఇది కాదురా అమ్మ.
మంచి మంచి క్లీన్ చేయమ్మా,
అమ్మ సరే అమ్మ, చేస్తున్నా అమ్మగారు.
మంచి
మే అమ్మగారు ఇంకేమన్నా చేయాలా? ఏమన్నా బాత్రూమ్ కూడా కడగాలా అమ్మగారు?
బుడ్డలకి బాత్రూమ్కి వెళ్ళింది, అది కడుగుతో
నీటి కాదు, నీళ్ళలో కడుగుతారు ఎవరైనా?
అది
అమ్మగారు అన్నన్ని బయట కానీ
ఇది పెద్ద పని మనిషి.
పని మనిషి కూతురమ్మ, ఇంట్లో ఎవరు లేకపోతే తెచ్చుకుంది.
ఏ మీ కూతురు లేదే పని మనిషి.
పడుకుంది, అలసిపోయింది చేసి చేసి పని పడుకుంది.
ఆ చిన్న పని మనిషికి ఇద్దరు కూతుర్లు, ఆ పని మనిషికి ఒక కూతురు. అదే ఆ కూతురు ఏది ప్రిన్స్గా.
పడుకుంది.
లోపల ఉంది ప్రిన్స్.
మనం వచ్చేసాం మా ఫంక్షన్ హాల్కి. రండి, ఫంక్షన్ హాల్ ఎలా ఉందో చూద్దాం.
ఊర్లో అంటే పెట్టుకోవాలి అని అంటే ఇది సమ్మర్ కాబట్టి చాలా హీట్ హాట్గా ఉంటుందని చెప్పి మేము ఈ ఫంక్షన్ హాల్ మాట్లాడేసాము. దాని ఇది ప్రైస్ ఎంత అనేది మా డాడీ చూసుకున్నారు, నాకు తెలీదు. బట్ ఫంక్షన్ హాల్ ఓకే పర్వాలేదు, దీన్ని డెకరేట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫైనలీ నా ENGAGEMENT అవ్వబోతున్న ఈ ఫంక్షన్ హాల్ చూపించు. మరి మేమేమి అంత రిచ్ కాదు, బట్ మాకున్న దాంట్లోనే ఆ రిచ్లోనే మా డాడీది చూపిస్తున్నారు. అండ్ నేను చాలా చాలా హ్యాపీ అనమాట. అంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో ఇంటి దగ్గర మేము టెంట్ వేసి చేసేస్తాంలే అనుకున్నాం, కానీ ఇలా ఫంక్షన్ హాల్ that AC ఉండాలి అని అనుకోలేదు నేను. అండ్ గాడ్కి thanks చెప్పాలి ఈ విషయంలో. సో స్టేజ్ ఇది, స్టేజ్ ఓకే, కానీ ఒకవేళ నా ఫ్రెండ్స్లో ఎవరన్నా 6 ఫీట్లు ఉంటేనా దబాకి తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే చాలా ఉండింది. బట్ ఓకే, స్టేజ్ డెకరేషన్ చేస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేము ఇక్కడే కూర్చొని నేను చిన్ను ENGAGEMENT చేసుకోబోతున్నాము. సో చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకనంటే 7 ఇయర్స్ అమ్మా ఈ లవ్ని పెళ్ళిగా చేయబోతున్నాం. ఆల్రెడీ కొన్ కూడా వేసేసుకున్నాను. అండ్ 2 రూములు కూడా ఇచ్చారు. ప్రస్తుతానికైతే చాలా హాట్గా ఉంది, మరి ఏసీలు వేసాక ఎట్లుంటుందో నాకు తెలియదు. కానీ ఇది పెళ్లి కూతురు రూము, అంటే ENGAGEMENT చేసుకోబోయే నా రూము. రూమ్స్ వద్దులేండి, మరి గలీజ్ ఉంటుంది, పిల్ల రూములు కూడా చూపిస్తుంది. కానీ ఇది చిన్నుకు అనుకుంటా, I think so పెళ్లి కొడుకు అనుకుంటా. రెండు సేమ్ సేమే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి అబ్బా. డెకరేషన్కి మాత్రం ఏం చేయాలి అని అయితే ఖచ్చితంగా నేనే దగ్గరుండి చేసుకోవడానికైతే మాత్రం 2 డేస్ ముందు వచ్చేసాను. ఎందుకంటే ఎలా చేస్తారో ఏమో, నాకు నచ్చినట్టు చేసుకోవాలని చెప్పి వచ్చేసాను కాబట్టి అది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మెమరబుల్ ఉండాలి, ఎందుకంటే ఇది నా ENGAGEMENT కదా. చదువుతండి టాప్. సో ఇప్పుడంతా ఇది చేస్తున్నాం.
అవగొట్టేశారు. రాదు రేపు వస్తుంది, రేపు పెడతారు.
ఇదో ఇక్కడ చూడండి, ఇది 1 2 3 ఒక్కొక్కటి 20 లీటర్స్.
వచ్చేది అయిపోయింది.
అండ్ ఇది నన్ను చూపించు, ఇలా చూపి, ఇదొకటి, ఇదొకటి, అండ్ ఇదొకటి,
అలా చూపించు బాబు పెట్టేది. ఏం చేసింది అంతా
మా
ఇదొకటి, ఇదొకటి.
వాడేసారు, పొద్దు నుంచి చూస్తున్నారు.
ఇంకా ఇగో ఇప్పుడు 1 2 3 4 5 6 సో ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ వేయాలి, నైట్ అయిపోతున్నాయి అన్నమాట.
పైకి వెళ్ళారు, పడుకుంటాకి వెళ్ళారంటే తెల్లారి దాకా బయటికి రావద్దండి.
సో ఎలా వేయాలో చూపిస్తాను.
ఆ ఊసలు ఉన్నాయి అక్కడ.
అరే అడుగు నువ్వు ఎందుకు ఆడి ఫేషియల్ నువ్వు సహనం.
పవి
ఆడేమో ఏతాను అంటున్నాడు, ఏమొస్తుంది మధ్యలో? వీళ్ళిద్దరితో గోల అయిపోయింది మాకు.
పవిత్ర సరిగ్గా ఉండు.
పెయింట్ చాలకపోతే ఇంకేయించుకుందాం అంటూ.
అమ్మ అన్నిసార్లు
నువ్వు చిన్న బకెట్ ఇంకోటి తీసుకోయా.
తీసుకుంటేనే మెరుగు.
పెయింటర్ అండి, కొత్త పెయింటర్ తెగేసి పెయింటర్ కూడా ఈడ కూసురు లేసి కూసురు లేసి.
వచ్చి రానోళ్ళు బిల్డప్ ఇవ్వాలి. మీ నాన్న ఎత్తేసాడు, ఇట్టా ఇట్టా అని ఒక్క దెబ్బకేసాడు.
నేను పెయింటర్నే మరి.
ఇస్తా.
రోజుకు 1000 రూపాయలు ఇచ్చేవాడు దేవుడు అని. మరి
ఏ మీరు పెయింట్ అయిపోగొట్టదు, రెండు సార్లు వేయాలి ఒకసారి.
కూడా తీయకూడదు దోల, నేను తీసాను.
కాదు.
రెండు సార్లు అయిపోతే మచ్చలు మచ్చలు ఉంటుంది.
అంతే, అది అయిపోయి ఎంత సింపుల్గా అయిపోతుంది, అయిపోయింది. ఇంకా దాని బ్రష్తో రుద్దాం అవసరం లేదు, ఆరిపోతే కలర్ వచ్చేది.
పవిత్ర ఏంటి పవిత్ర కుస్తీ పోటీలు పడుతున్నావా?
ఇంకో లైన్గా అయిపోయి.
కాకపోతే ఏంటంటే మధ్యలో
అవేంటో చెప్పు, నువ్వు అప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఇవన్నీ బటర్ఫ్లైస్ గాయస్, అంటే బటర్ఫ్లై రాల్సి బటర్ఫ్లైస్ అనమాట ఇవి. మా ప్రేమ పెళ్ళికి నేను మా కవితకి ఎంతో కష్టపడి ఇల్లంతా వేస్తే ఈరోజు నా పెళ్ళికి తుడిపించేస్తున్నారు వీళ్ళు. ఎవరో నవీనే తుడిపేయమంటున్నాడు. మా ఇద్దరమే వేసింది. పెళ్ళి కూతురున్నాను కూడా చూడకుండా అందరూ పని చేసి.
మా రాత్రంతా మేమే చేసాము. కాదు.
పెళ్ళి ఇప్పుడు కాదు.
అంటే వస్తువు హైలైట్ అవ్వాలి కానీ గోడ హైలైట్ అవ్వాలి.
ఏ
అంతే. ఏంటి గాయస్ ఇలా చెప్తానే అప్పుడే ఇంట్రడ్యూస్ చేయకే, నేను బాగాలేదు, మంచి రెడీ అయ్యాక అప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తాను. నేను నన్ను పెట్టినా పెట్టుకోను వీడియోలో, ఎడిటింగ్ చేసేది మనమే, గుర్తుంచుకో.
వచ్చా?
మళ్ళీ ఉరుక్కుంటే వెళ్ళిపోయా.
ఆ వీడియో ఎట్టాలి.
అది చూడ ఇందులో వేసుకుని ఏదో ఒక ప్లేట్ వేసేద్దాం తింటుంటే వీడియో తీస్తుంది.
ఇలా ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
చొక్క మీద పెడతాను. కొడుకుల దగ్గర ఇక్కడ ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారు.
లేదు, అందుకనే నేను పెడతాను చెయ్యి.
తెల్లగా
ఇలా తిరిగి మరి కారుతుంది.
పసుపు కదా ఆడే అమ్ముతున్నారు.
కాదు, మనం తీసుకున్నారు పాడుతున్నారు కదా, మారిపోయింది కదా.
డాడీ ఇదిగో కొబ్బరి ఇక్కడ ఉంది, మర్చిపోకు.
అదే అదే.
నీకు.
ఒరే.
నువ్వెవరిని చూడు.
అదే అదే మా ఫోన్ చేయండి నెంబర్, ఎవరి నెంబరు?
రుబ్బు పిన్ని చూడు.
ఆడు ఉండడేమో అక్కడ ఉన్నాడంట శాంతి వాళ్ళ కాడ.
ఇటు వచ్చి ఇట్రా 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 ఇట్రా.
యామకు ఫోన్ చేయండి.
రుబ్బు నువ్వు చూడు, నువ్వు చూడు.
ఇక్కడ కూర్చో. ఓకే, ఇటు తిరిగి కొంచెం ఇటు తిరిగి పెట్టేసి.
ముందు నేను తిన్నాకే.
ఆ పిల్లకు ఒక దాంట్లో చూస్తే తింటారు కదా.
అక్క సాంబారు.